దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. బైబిల్లో పాపము చేసి దేవుడు అనుగ్రహించిన దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేని వారే అని రాయబడి ఉంది. అంటే మనం పాపం చేయమని కాదు, అక్కడ పాపం చేయమని కాదు. ఆ విధంగా పాపం చేసినప్పుడు దేవుడు ఇచ్చినట్టు గొప్ప భాగ్యాన్ని పోగొట్టుకుంటాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. అప్పుడు ఏం చేయాలి మనం? ప్రతి మానవుడు కూడా ఏం చేయాలి చెప్పండి? అప్పుడు ఏం చేయాలి ప్రతి మనిషి కూడా? నీతిమంతుడు ఎవడు లేడు, నీతిమంతుడు ఎవడు లేడు. మానవుడు ఏం చేయాలి? అదే ఇప్పుడు ఈరోజు ప్రసంగంలో వివరించుకుందాం. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. దేవుడు దావీదుని గొర్రెల కాపు నుంచి తీసుకొని వచ్చాడు. దేవుడు దేవుడు కోరుకున్నవాడు దావీదు. ఎందుకంటే అందరి మనసులు తెలిసిన దేవుడు, ప్రతి ఒక్కరి మనసు తెలిసిన దేవుడు కాబట్టి దావీదు హృదయము, దావీదు మనసు దేవునికి బాగా తెలుసు ప్రియులారా. అందుకనే దే దావీదుని తీసుకొచ్చి రాజుగా నియమించారు. మరి రాజుగా చేసినప్పుడు ఒకచోట సాతాను చేత శోధించబడతాడు. ఎట్లాగా, ఏ విధంగా అంటే యుద్ధం వస్తుంది, యుద్ధానికి వెళ్ళాలి. యుద్ధానికి ఏ విధంగా సిద్ధపడాలి? ముందు దేవుని దగ్గరికి రావాలి, దేవుణ్ణి అడగాలి, దేవుడు ఏం చేయమంటే చేయాలి. సాతాను శోధన చేత అది మర్చిపోయాడు. అది మర్చిపోయి సైన్యాన్ని లెక్క పెడతా మొదలుపెట్టాడు. యుద్ధం వెళ్ళటానికి సైన్యం ఎంత ఉంది, గుర్రాలు ఎంత ఉన్నాయి, ఏనుగులు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా లెక్క పెట్టడం మొదలుపెట్టాడు దావీదు. అప్పుడు దేవుని కోపం వచ్చింది ప్రియులారా.
అట్లాగే మనము దేవుణ్ణి ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు, ఏదైనా కార్యక్రమంలో పాల్గొనేటప్పుడు దేవుణ్ణి తెలుసుకోకుండా, దేవుణ్ణి అడగకుండా, ప్రభువుని అడగకుండా మనం మొదలుపెట్టామనుకోండి, అప్పుడే దేవుని కోపం వస్తుంది ప్రియులారా. మనుషులు కోపం వస్తే మనకు పర్వాలేదు, కానీ దేవుని కోపం వస్తే మనం బ్రతకలేము ఈ లోకంలో. హల్లెలూయా, ప్రైజ్ the lord. సైన్యాన్ని లెక్క పెట్టడం వల్ల దేవుడు కోపం వచ్చి అప్పుడు ఏం చేశారు? ఇదిగో దావీదు, నీకు మూడు శిక్షలు విధిస్తూ ఉన్నా. ఎన్ని శిక్షలండి? మూడు శిక్షలు ఇస్తున్నా, నీ ముందు పెడుతున్నా. ఈ మూడు శిక్షలలో నువ్వు ఏ శిక్ష కోరుకుంటావో ఆ శిక్ష నీకు వేస్తా అంటాడు దేవుడు. దావీదు దేవుని ఆత్మగల మనిషి కదండి. దేవుడు అంటే ఎంత ఆశో. ఆ శిక్షలు ఏంటంటే మూడేళ్ల పాటు కరువు కలుగుద్ది నీ దేశంలో, మూడు నెలల పాటు శత్రువులు కత్తి దూసి నాశనం చే నాశనం అవటం. మూడవది, మూడు దినముల పాటు తెగులు చేత నీ జనాంగం నశింపవుతారు. ఈ మూడులో ఈ మూడిటిలో ఏది కోరుకుంటావో చెప్పు, అది వేస్తా అన్నాడు దేవుడు. అప్పుడు ఆత్మ కలిగిన వాడు కనుక దావీదు ఏమన్నాడు? ఆ దేవునికి వదిలేసాడు. ప్రభువా, నీ ఇష్టం అయ్యా, నువ్వేది ఇస్తావో నీ ఇష్టం అని దేవునికే వదిలేస్తే అప్పుడు పిల్లరా దేవుడు తనకేసే శిక్షను తగ్గించి ఆ దావీదుని కాపాడతాడు పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే పిల్లారా, మనకు ఏ విపత్తు వచ్చినా, ఏ శోధన వచ్చినా, ఏది వచ్చినా దేవునికి అప్పచెప్పేయాలి. అయ్యా, ఈ శోధన నీదే ప్రభువా, నువ్వేం చేస్తావో నీ ఇష్టం, నన్ను బ్రతికిస్తావో చంపుతావో నీ ఇష్టమయ్యా, నేను నీ చేతిలో ఉన్నా, నేను నీ చేతిలో ఉన్నాను ప్రభువా అని దేవునికి వదిలేసేయటమే. దేవుడు కృపామయుడు కాబట్టి ప్రియులారా, ఏదో ఒక విధంగా నిన్ను రక్షిస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రేమ స్వరూపాన్ని మనం గుర్తించాలి ముందు. Hallelujah, praise the Lord, praise the Lord.
గొర్రెలు కాచే దావీదును రాజుగా చేశారు. దేవుని కృప నిరంతరమా. గొర్రెలు కాచే దావీదును ఘనమైన రాజుగా చేశారు. దేవుని కృప నిరంతరము. హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు దావీదు ఏ విధంగా పశ్చాత్తాపడతాడు చూడండి పిల్లరా. పశ్చాత్తాపం ప్రతి మనిషికి కూడా పశ్చాత్తాపం కావాలి. ఒకటో దిన వృత్తాంతాలు ఇరవై ఒకటి పదిహేడులో దావీదు జనులను ఎంచుమని ఆజ్ఞ ఇచ్చిన వాడును నేనే కదా, పాపము చేసి చెడుతనము జరిగించిన వాడను నేనే కదా, గొర్రెల వంటి వారగు వీరేమి చేసిరి, నా దేవుడైన యెహోవా బాధ పెట్టు నీ చెయ్యి నీ జనుల మీద నుండకుండా నా మీద, నా తండ్రి మీద, తండ్రి ఇంటి వారి మీదను ఉండునట్లుగా ఉండనిమ్మని దేవునితో మనవి చేశాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి దావీదు పశ్చాత్తాపం. ఆ విధమైన పశ్చాత్తాపం ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఉండాలి పిల్లారా. పశ్చాత్తాపం లేకపోతే దేవునికి ఇష్టం ఉండదు, దేవునికి దగ్గర కాలేవు, దేవుని కనికరం ఉండదు, దేవుని ప్రేమ ఉండదు. ఎప్పుడైతే పశ్చాత్తాపడతావో, తప్పు చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఎంతదైనా కావచ్చు, నువ్వు పశ్చాత్తాపం నిరంతరం కూడా ఎప్పుడు పడతావో అప్పుడు దేవునికి ఇష్టంగా నువ్వు మార్చబడతావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord.